హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, పంచాయతీ కార్యదర్శి పోస్టులకి మనకి ఇప్పటివరకు దరఖాస్తులు అనేది 1.95 లక్షల దరఖాస్తులు అనేది చేరాయి. అయితే మనకి ముగిసిన పంచాయతీ కార్యదర్శుల యొక్క ఆన్లైన్ దరఖాస్తు అనేది ముగిసింది. అయితే 1.95 లక్షల మంది వరకు దరఖాస్తు చేశారు. జనవరి 29తో మనకి దరఖాస్తు అనేది ముగింపు అనేది అయింది. అయితే 2016లో ఇచ్చిన ఇదే నోటిఫికేషన్ అనుసరించి ఈసారి 6 లక్షల వరకు దరఖాస్తు రావచ్చని అంచనా వేశారు అయితే మన APPSC వారు. అయితే ఆర్థిక శాఖ ఆమోదం తెలిపిన 1000 పోస్టులు మరియు పూర్వం మనకి ఖాళీలు మొత్తం కలిపి మనకి 1051 వరకు ఉద్యోగాలకి ఈ పంచాయతీ కార్యదర్శులు అనేది నోటిఫికేషన్ అనేది జారీ అయింది. అందరికీ తెలిసిందే. అయితే మన ఛానల్లో కూడా పంచాయతీ కార్యదర్శికి సంబంధించిన మెటీరియల్స్ కూడా పెట్టడం జరుగుతుంది. అయితే మొత్తం మనకి 1055 పంచాయతీ కార్యదర్శి పోస్టులకి APPSC అనేది భర్తీ చేస్తుంది. దీని ప్రకారం ఒక్కొక్క పోస్ట్కి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే ఉద్యోగానికి 471 వరకు పోటీ పడుతున్నట్లు తెలుస్తుంది. ఇందులో మనకి అగ్రికల్చర్ ఆఫీసర్ ఉద్యోగాలకి 2829 దరఖాస్తులు మరియు అసిస్టెంట్ పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్స్కి 1935 దరఖాస్తులు అనేవి చేరాయి. మనకి ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్కి అయితే 15,217 పోస్టులు అదే అప్లికేషన్లు అనేవి వెళ్ళాయి. ఆల్రెడీ గ్రూప్-1, గ్రూప్-2 ఉద్యోగాలకి కూడా మనకి జనవరి 29 నాటికి 80,000 దరఖాస్తులు అనేవి వచ్చాయి. పొడిగించారు. దీని యొక్క గడువు కూడా ఫిబ్రవరి 2వ వారం వరకు కూడా పొడిగించడం జరిగింది. గ్రూప్-2 ఉద్యోగాలకి ఇప్పటివరకు 1.77 లక్షల దరఖాస్తులు అనేవి వచ్చాయి. APPSC వర్గాలు కూడా తెలిపారు. అయితే ఫిబ్రవరి 1 నుంచి వాటి యొక్క దరఖాస్తు సేకరణ ఉంటుంది. జనవరి 30తో డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ ఉద్యోగాల సేకరణకు ముగుస్తుంది. ఇప్పటి వరకు 35,000 వరకు దరఖాస్తులు అనేవి చేరాయి అని APPSC వర్గాలు అనేది చెప్పడం జరిగింది. మన ఛానల్లో గ్రూప్-1, గ్రూప్-2కి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ కూడా పెట్టడం జరుగుతుంది. వీడియోస్ చూడండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ కూడా subscribe చేసుకోండి. పంచాయతీ కార్యదర్శికి సంబంధించిన ప్రతి ఒక్క విభజనకు సంబంధించినవి మరియు పేపర్ 1, పేపర్ 2కి సంబంధించిన వీడియోస్ కూడా ఆల్రెడీ క్రియేట్ చేస్తున్నాం, పెడతాం. Thank you.